క్రాప గ్రామం, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా. పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు జూనియర్స్ విభాగానికి ముప్పై వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు, పన్నెండు వేల రూపాయలు, పదివేల రూపాయలు, ఎనిమిది వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు. పంతొమ్మిదవ తేదీ సీనియర్స్ విభాగానికి పోటీలాగులు మొదటి బహుమతి నలభై వేల రూపాయలు, రెండో బహుమతి ముప్పై వేల రూపాయలు, మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు, నాలుగో బహుమతి పదిహేను వేల రూపాయలు, ఐదో బహుమతి పన్నెండు వేల రూపాయలు, ఆరో బహుమతి పదివేల రూపాయలు, ఏడో బహుమతి ఎనిమిది వేల రూపాయలు, ఎనిమిదో బహుమతి ఐదు వేల రూపాయలు. అదేవిధంగా ఇరవయో తేదీ వేమూరు నియోజకవర్గం చుండూరు, అమర్తలూరు, వేమూరు, కొల్లూరు, భట్టిప్రోలు మండలంలో స్థాయి టైర్ బండి తోలే ఎద్దులకు మాత్రమే ప్రదర్శనలో పాల్గొనే అవకాశం ఉంది. ఆ పోటీలో పదిహేను వేల రూపాయలు మొదటి బహుమతి, రెండో బహుమతి పన్నెండు వేల రూపాయలు, మూడో బహుమతి పదివేల రూపాయలు, నాలుగో బహుమతి ఎనిమిది వేల రూపాయలు, ఐదో బహుమతి ఆరు వేల రూపాయలు, ఆరో బహుమతి నాలుగు వేల రూపాయలు. కమిటీ సభ్యులు తలసల రవితేజ గారు, క్రాప. కీర్తిశేషులు తోట పోతురాజు గారు, వీర్రాఘవమ్మ గారు, సర్పంచ్ నారాకోడూరు, తోట శ్రీనివాసరావు గారు, మాజీ ఏఎంసీ వైస్ చైర్మన్ గారు, గుంటూరు వారి జత పోటీకి వస్తున్నాయి. గంగానమ్మ తల్లి ఆశీస్సులతో ఏజెంట్ల చంద్రశేఖర్ గారు, జాకీర్ గారు, తెనాలి, నందులపేట, మీ జత రెడీగా ఉండాలి. రాజుగారు జ్ఞాపిక, గిఫ్ట్లు మరియు మొక్క, మామిడి మొక్క బహుకరణకు ఆహ్వానించాలి.
ఇప్పుడు ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ఆధ్వర్యంలో నిర్వహించే ఒంగోలు జాతి జాతీయ స్థాయి బల ప్రదర్శన ఇప్పుడు పాల్గొనే ఎడ్ల జత యజమానికి ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మెమోరియల్ మెమెంటోతో పాటు శాలువాతో యజమాని సత్కరించడానికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి వీరంకి రంగారావు గారిని, అలాగే వెలగా సాంబశివరావు గారు, Nara Koduru panchayat ward member, panchayat incharge Velaga Sambasivarao గారిని కూడా సాదరంగా కోర్టులోకి ఆహ్వానిస్తా ఉన్నాం.
మనం పిల్ల
వెలగ రంగా వీరంకి రంగారావు గారు, వెలగా సాంబశివరావు గారు వీరిద్దరిని కూడా ఈ ఎడ్ల జాత యజమానికి వీర చౌదరి మెమోరియల్ మెమెంటో బహుకరించి శాల్వాతో ఎడ్ల జత యజమాని సత్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం. భాస్కర్ గారు, మీ ప్రెసిడెంట్ గారు.
ఓకేనండి, అందరూ సహకరించిన ధన్యవాదాలు.
ధన్యవాదాలండి వీరంకి రంగారావు గారికి.
కీర్తిశేషులు తోట పోతురాజు గారు, వీర్రాఘవమ్మ గారు, సర్పంచ్ నారా కోడూరు, తోట శ్రీనివాసరావు గారు, మాజీ ఏఎంసీ వైస్ చైర్మన్ గారు, గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తోట పోతురాజు గారు, వీర్రాఘవమ్మ గారు, సర్పంచ్ నారా కోడూరు, తోట శ్రీనివాసరావు గారు, మాజీ ఏఎంసీ చైర్మన్ గారు, గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు ముప్పై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కీర్తిశేషులు తోట పోతురాజు గారు, వీర్రాఘవమ్మ గారు, సర్పంచ్ నారా కోడూరు, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. తోట శ్రీనివాసరావు గారు, ఏఎంసీ వైస్ చైర్మన్ గారు, మాజీ వైస్ చైర్మన్ గారు, గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కీర్తిశేషులు తోట పోతురాజు గారు, వీర్రాఘవమ్మ గారు, సర్పంచ్ నారా కోడూరు, తోట శ్రీనివాసరావు గారు, మాజీ ఏఎంసీ వైస్ చైర్మన్ గారు, గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తోట శ్రీనివాసరావు గారు, మాజీ ఏఎంసీ చైర్మన్ గారు, గుంటూరు.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కీర్తిశేషులు తోట పోతురాజు గారు, వీర్రాఘవ గారు, సర్పంచ్ నారా కోడూరు, తోట శ్రీనివాసరావు గారు, మాజీ ఏఎంసీ వైస్ చైర్మన్ గారు, గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. తోట పోతురాజు గారు, వీర్రాఘవ గారు, సర్పంచ్ గారు, నారా కోడూరు, తోట శ్రీనివాసరావు గారు, మాజీ ఏఎంసీ వైస్ చైర్మన్ గారు, గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాకొల్లు ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కీర్తిశేషులు తోట పోతురాజు గారు, వీర్రాఘవ గారు, సర్పంచ్ గారు, నారా కోడూరు, తోట శ్రీనివాసరావు గారు, ఏఎంసీ వైస్ చైర్మన్ గారు, గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషముల ఉన్నది.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తోట పోతురాజు గారు, వీర్రాఘవమ్మ గారు, కీర్తిశేషులు నారాకోడూరు సర్పంచ్ గారు, తోట శ్రీనివాసరావు గారు, మాజీ ఏఎంసీ చైర్మన్ గారు, గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. పద్నాలుగో జత వారు రావాలి. వేజెండ్ల చంద్రశేఖర్ గారు, జాకీర్ గారు, తెనాలి. వేజెండ్ల చంద్రశేఖర్ గారు, జాకీర్ గారు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండు నిమిషముల ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, లోకల్ టచ్ చేయకూడదు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఒక్క నిమిషము ఉన్నది. ఎనిమిది నిమిషముల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
తోట పోతిరాజు గారు, వీర్రాఘవమ్మ గారు, సర్పంచ్ నారా కోడూరు ముప్పై సెకండ్లు ఉన్నది. తోట శ్రీనివాసరావు గారు, మాజీ ఏఎంసీ వైస్ చైర్మన్ గారు, గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి ఒక అడుగు కూడా.
ఆ? రా, బస్సా, రా! ఆ?
బ్యాటింగ్ ఎవరు కొడుతున్నారు? ఎవరు? ఏం కొట్టట్లేదు కదా.
తోట శ్రీనివాసరావు గారు సమయము పూర్తయినది.
కొత్తగా పెట్టింది వాళ్ళే మోటార్స్ వాళ్ళ నే- ఏం కాదు, నేను ఎందుకు ఇస్తాను? మూడు వేల మూడు వందలు చల్లరా. మూడు వేల మూడు వందల నలభై ఐదు
ఏంటిది?
ఫస్ట్ జాత్ స్కోరు. మేము ఒక గంట ఇంకో గంట ఓపిక పడి తెలిపోసాయా.
కీర్తిశేషులు తోట పోతిరాజు గారు, ఎర్రాఘవమ్మ గారు, సర్పంచ్ నారా కోడూరు, తోట శ్రీనివాసరావు గారు, మాజీ ఏఎంసీ వైస్ చైర్మన్ గారు, గుంటూరు వారి జత లాగిన దూరము రెండు వేల తొమ్మిది వందల యాభై ఒక్క అడుగు ఎనిమిది అంగుళములు. రెండు వేల తొమ్మిది వందల యాభై ఒక్క అడుగు ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి.